రోజు మనం కరెంటు స్తంభాలపై, తీగల మీద పక్షులు చాలా నిశ్చింతగా కూర్చోవడం చూస్తుంటాం కదా. కిలకిలమంటూ అటు ఇటు తిరుగుతూ కనువిందు చేస్తూ ఉంటాయి అవి. కానీ మనలో చాలా మందికి ఓ సందేహం వస్తుంది, వేల వోల్టులు విద్యుత్ ప్రవహించే ఆ తీగలపై ఉన్న వాటికి షాక్ ఎందుకు కొట్టదు అని. అదే మనం పొరపాటున తాకితే ప్రాణాలకి ప్రమాదం. మరి పక్షులకు మాత్రం ఈ మినహాయింపు ఎలా వచ్చింది? వాటి కాళ్లలో ఏదైనా ప్రత్యేక శక్తి ఉందా? దీని వెనుక ఓ పెద్ద సైన్స్ రహస్యం దాగి ఉంది. దానిని అర్థం చేసుకుంటే ఈ పక్షుల గారడీ వెనుక ఉన్న మ్యాజిక్ ఏంటో మనకు అర్థం అవుతుంది. విద్యుత్ ప్రవాహం వెనుక సైన్స్ సూత్రం ఉందని చెప్పుకున్నాం కదా. ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే విద్యుత్ ముందు ఎలా ప్రవహిస్తుందో తెలుసుకోవాలి. విద్యుత్ను ఒక పైపులో ప్రవహించే నీటితో పోల్చొచ్చు. నీరు ఎలాగైతే ఎత్తైన ప్రదేశం నుండి పల్లపు ప్రాంతానికి ప్రవహిస్తుందో, అలాగే విద్యుత్ కూడా అధిక వోల్టేజీ ఉన్న ప్రాంతం నుంచి తక్కువ వోల్టేజీ ఉన్న ప్రాంతానికి ప్రవహించేందుకు ప్రయత్నిస్తూ ఉంటుంది. విద్యుత్ ప్రవహించాలంటే దానికి ఒక పూర్తి మార్గం అవసరం, అంటే క్లోజ్డ్ సర్క్యూట్ అవసరం. సాధారణంగా భూమికి 0 వోల్టేజ్ ఉంటుంది కాబట్టి విద్యుత్కు భూమి ఒక సులభమైన గమ్యస్థానం అవుతుంది. హై వోల్టేజ్ తీగకు భూమికి మధ్య ఏదైనా వస్తువు మార్గంగా ఏర్పడితే విద్యుత్ దాని గుండా ప్రవహించి తన ప్రయాణాన్ని పూర్తి చేసుకుంటుంది. ఒక పక్షి కరెంటు తీగపై రెండు కాళ్ళతో కూర్చున్నప్పుడు అది ఒకే తీగను తాకుతుంది. ఆ తీగ అంతటా ఒకే విధమైన హై వోల్టేజ్ ఉంటుంది. దాంతో పక్షి రెండు కాళ్ళ మధ్య ఎలాంటి వోల్టేజ్ వ్యత్యాసం ఉండదు. విద్యుత్ ప్రవహించడానికి వోల్టేజ్ తేడా అనేది తప్పనిసరి. ఆ తేడా లేనప్పుడు విద్యుత్ పక్షి శరీరాన్ని ఒక మార్గంగా ఎంచుకోదు. బదులుగా తనకు సులువైన మార్గమైన తక్కువ నిరోధకత కలిగిన రాగి లేదా అల్యూమినియం తీగ గుండానే ప్రవహించి వెళ్లిపోతూ ఉంటుంది. అందుకే పక్షికి ఎలాంటి షాకు కొట్టదు. ఒక రకంగా చెప్పాలంటే పక్షి ఆ తీగలో ఒక భాగం అయిపోతుంది అన్నమాట. కానీ విద్యుత్ ప్రవహించే దారిగా మాత్రం మారదు. ఇదే వాటిని కాపాడుతున్న అసలైన రహస్యం. అయితే పక్షులకి ఎప్పుడు ప్రమాదం ఉండదని చెప్పలేం. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో అవి కూడా విద్యుత్ షాక్ గురై ప్రాణాలు కోల్పోతూ ఉంటాయి. ఉదాహరణకు ఒక పక్షి తన రెక్కలు చాపి ఒకేసారి రెండు వేరువేరు తీగలను తాకితే పరిస్థితి తలకిందులు అవుతుంది. ఆ రెండు తీగల మధ్య వోల్టేజ్ తేడా ఉంటుంది కాబట్టి విద్యుత్ వెంటనే పక్షి శరీరం గుండా ప్రవహించి తీవ్రమైన షాక్ కు గురవుతుంది. అదేవిధంగా కరెంటు తీగపై కూర్చొని అదే సమయంలో పక్కనే ఉన్న తడి చెట్టు కొమ్మను గాని ఇనుప స్తంభాన్ని గాని తాకినా ప్రమాదం తప్పదన్నమాట. ఎందుకంటే చెట్టు స్తంభంతో భూమి సంబంధం కలిగి ఉంటుంది. అప్పుడు పక్షి శరీరం విద్యుత్కు భూమికి మధ్య ఒక వారధిలా మారి ప్రాణాలు కోల్పోతుంది. అయితే మనుషుల విషయంలో మాత్రం ఇది పూర్తిగా భిన్నంగా ఉంటుంది. మనం సాధారణంగా భూమిపై గాని దేన్నో ఒకదాన్ని ఆసరాగా చేసుకుని గాని నిలబడతాం. అంటే మన శరీరం భూమితో అనుసంధానమై ఉంటుంది. మనం పొరపాటున కరెంటు తీగను తాకితే మన శరీరం హై వోల్టేజ్ తీగకు జీరో వోల్టేజ్ భూమికి మధ్య ఒక సంపూర్ణ మార్గంగా అంటే సర్క్యూట్ గా మారిపోతుంది. దీంతో భారీ విద్యుత్ ప్రవాహం మన శరీరం గుండా ప్రవహించి ప్రాణాంతకమైన షాకుకు కారణం అవుతుంది. అందుకే లైన్మెన్లు ప్రత్యేకమైన రబ్బర్ తొడుగులు, బూట్లు ధరించి భద్రతా నియమాలు పాటిస్తూ ఉంటారు. పక్షులు కేవలం ఒకే తీగపై ఉండడం, భూమిని తాకకపోవడమే వాటిని కాపాడుతున్న అసలైన టెక్నిక్ అన్నమాట. ఫ్రెండ్స్, మీకు తెలియని ఒక కొత్త విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కదా. మీరు ఎప్పుడైనా కరెంటుకు దగ్గరగా వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Stay tune to Kakamma Kaburlu.